patancheru మండలం isnapur గ్రామం ప్రభుత్వ పాఠశాలలో prajapalana Congress అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పటాన్ చెరు నియోజకవర్గ Congress party ఇన్ఛార్జి కాట శ్రీనివాస్ గౌడ్ పాల్గొని దరఖాస్తుదారుల నుండి దరఖాస్తులను స్వీకరించి రసీదులను వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ సుధాకర్ గౌడ్, ఎంపీటీసీలు గడ్డం శ్రీశైలం, అంజిరెడ్డి, సర్పంచ్ గడ్డం బాలమణి, ఉప సర్పంచ్ శోభకృష్ణారెడ్డి, వార్డ్ సభ్యులు లావణ్య నర్సింహులు, వనిత, భారతి గౌడ్, వనమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందుతుంది. అందరూ నిదానంగా ఉండి నిదానంగా అందజేయాలని కోరుతున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం.
నెల రోజులు అవుతుంది కొత్త ప్రభుత్వం వచ్చి. వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల ప్రకారంగా ఇప్పుడు కొత్త అప్లికేషన్ ఫామ్స్ కూడా ఇస్తున్నారు ఐదు గ్యారంటీలకి. దీనికి ఇంకా సరిగ్గా గైడ్ లైన్స్ రాలేదు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. దీనిలో మీకు ఏదేది వర్తిస్తుంది అని మీరు అనుకుంటారో అది టిక్ మార్క్ చేసి దాన్ని అప్లికేషన్ సబ్మిట్ చేసినాక ఆ రిసిప్ట్ తీసుకొని మీరు జాగ్రత్తగా పెట్టుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఒకటి అప్లికేషన్ ఫామ్సే స్వీకరిస్తున్నారు, ఇంకా దానికి గైడ్ లైన్స్ రావాలి, దానికి తర్వాత స్క్రూటినీ చేసి ఎవరు అర్హులో చూసి వాళ్ళకి మాత్రమే వస్తుంది. కాబట్టి మీరందరూ ఈ రిసిప్ట్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. అదే కాకుండా ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల సంక్షేమమే కోరుకుంటారు కాబట్టి ముందల ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాల్లో చాలా మంది లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అలానే ఈ ప్రభుత్వం కూడా వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలకి అప్లికేషన్స్ తీసుకుంటుంది. ఇవన్నీ స్క్రూటినీ చేసి అర్హులకు మాత్రమే వస్తుంది కాబట్టి, ఎందుకంటే పదివేల మంది ఉన్నారని మన అన్న చెప్పారు, అప్లికేషన్ ఫామ్స్ అందరికీ ఇచ్చిర్రని. అప్లికేషన్ ఫామ్స్ ఇయ్యగానే అందరు అర్హులు కారు, దానికి గైడ్ లైన్స్ వచ్చినాక ఎవరు అర్హులో చూసి వాళ్ళకి మాత్రమే వస్తుంది. కాబట్టి మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
ఆఫీస్లో పటాన్చెరు మరి అలాగే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా టెన్షన్ తీసుకోవద్దు. మేడం గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ నింపి మీరు ఇచ్చిన రిసిప్ట్ ఏదైతుందో అది జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎవరైనా అప్లికేషన్ తప్పు పోయినట్టుంటే కొత్త అప్లికేషన్స్ కూడా ఇక్కడ రెడీ ఉన్నాయి. మరి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఆ టేబుల్స్ మీద ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు వాళ్ళని అడిగి వాళ్ళు ఇచ్చిన సూచనలు సలహా మేరకు ఈ యొక్క అప్లికేషన్స్ మీరు ఫిలప్ చేయాలి. మరి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ప్రశాంతమైన వాతావరణంలో తీసుకుపోవాలి. ఎందుకంటే సుమారు పదివేల మంది మన విలేజ్ లో ఈ యొక్క అప్లికేషన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎవరైనా ఇంతకుముందు జిరాక్స్లు కానీ వేరే దగ్గర కొత్త వాళ్ళు ఏమైనా ఉంటే అవి చెల్లయి కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం అప్లికేషన్ ఉచితంగా ప్రతి ఊర్లో ఇచ్చారు, మన ఊర్లో కూడా మన గ్రామ పంచాయతీ ఉచితంగా ఇచ్చాం. అటువంటి అప్లికేషన్ ఉంటే పక్కకు పెట్టి మరి కొత్త అప్లికేషన్ తీసుకొని ఫిలప్ చేయాలి. మరి అలాగే
ఏర్పడిన తర్వాత మన ముందుకు తీసుకొచ్చినటువంటి అభయహస్తం అనే కార్యక్రమం మనకు ఇరవై ఎనిమిది తారీఖున స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది మనకు ఆరు తారీఖు వరకు ఉంది కాబట్టి ప్రజలందరినీ కోరేది ఒకటే, ఎవరు తొందరపడకుండా తప్పులు నింపకుండా అప్లికేషన్ ఫామ్ని ఒకటికి రెండు సార్లు చదివి కుటుంబ సభ్యులని సంప్రదించి అలాగే అధికారుల సూచనలు తీసుకొని ఆ ఫామ్ని ఫిలప్ చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అప్లికేషన్ ఫామ్స్ మనకు గవర్నమెంటే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. సో ఎవరు కూడా మనకు అప్లికేషన్ ఫామ్స్ కొనడం కానీ జిరాక్స్లు కానీ తీయకూడదని నేను కోరుతున్నాను. అండ్ ఒకవేళ ఇలా ఎవరైనా అప్లికేషన్స్ అమ్ముతున్నారు అని మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకు కంప్లైంట్ ఇస్తే పోలీసులు వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి అప్లికేషన్స్ మీ అందరూ ఫిలప్ చేయాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా అప్లికేషన్ ఇచ్చి వెళ్ళిపోకుండా దాని తర్వాత మనకంటూ ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్లో ఉన్నటువంటి నంబర్, మనం ఇచ్చిన అప్లికేషన్ నంబర్స్ ఇవన్నీ మనకు రికార్డ్ చేస్తారు. కాబట్టి ఆ రిసిప్ట్ని జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా కోరుతున్నాను.
Thank you madam. వృక్షం ఏదో మరి అలాగే యాదగిరి గారు శాలువతో సత్కరించి అలాగే ఎంపీఓ గారికి మనందరి మరి మన వార్డ్ మెంబర్స్ ఎవరున్నా, ఎక్స్ వార్డ్ మెంబర్స్ ఉన్నా, ప్రజాప్రతినిధులు ఎవరున్నా అందరూ కూడా సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం కాబట్టి అందరూ అలాగే ఐకేపీ చాలా తీసుకో.
భారతి గారికి ఉప సర్పంచ్ గారు, అలాగే వనితమ్మ కూడా ఉప సర్పంచ్ గారి చేతులు ఇంకో శాలువా తీసుకోమండి. పిసి అంజన గారికి సర్పంచ్ గారి చేతుల మీద శాలువా జరుపుతున్నారు. అందరు చప్పట్లు కొట్టాలి. అప్లికేషన్ చేతిలో పట్టుకుని చప్పట్లు కొట్టాలి. శాలువా ఇంకోటి
వేలాది మంది ఈరోజు వచ్చి మరి అప్లికేషన్ తీసుకుంటారంటే నిజంగా ఈ పది సంవత్సరాల సంధి మరి ప్రజలు పేదోళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అనేది మనందరికీ కూడా కనబడతా ఉంది. మరి రేషన్ కార్డు లేక, పెన్షన్ లేక, మరి ఇల్లు లేక, మరి ఇవన్నీ కూడా నానా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. మరి Congress సంధి మన అందరం కూడా పెన్షన్లు రాక, ఇల్లు లేక, మరి ఇవన్నీ కూడా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు లేక మనందరం కూడా చాలా అవస్థలు పడ్డాం. మరి ఈరోజు Congress party అధికారంలోకి వచ్చినాక మరి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు ఈ Congress party పరిపాలనలో మనందరూ కూడా ఈరోజు బయటకు వచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు మన ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు మరి ఈరోజు అధికారులే ప్రజల వద్దకు వచ్చి పాలన జరుగుతూ ఉంటుంది Congress party ప్రభుత్వంలో అని చెప్పడం జరిగింది. అది మనందరూ కూడా కనబడతా ఉంది. ఈరోజు ఈ రోజు ధైర్యంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ధైర్యం కలిగింది. వారందరికీ కూడా ఈరోజు స్వేచ్ఛగా బయటికి వచ్చి ఈరోజు వాళ్ళకి కావాల్సినటువంటి ఇల్లు లేని వాళ్ళ ఇల్లు గురించి అప్లికేషన్ పెట్టుకోవడం, రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు గురించి అప్లికేషన్ పెట్టుకోవడం, ఈరోజు పెన్షన్ వాళ్ళు పెన్షన్ గురించి అప్లికేషన్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఈరోజు ఈ పథకాలు తీసుకొచ్చినందుకు అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. నిజంగా ఈరోజు స్వాతంత్రం వచ్చిన విధంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఈ Telangana లో ఈ Congress party అధికారంలోకి వచ్చినాక అందరూ కూడా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ప్రజలందరూ కూడా చాలా చిరునవ్వుతో ఈరోజు Congress party ప్రభుత్వంలో అందరికి కూడా మేలు జరిగే విధంగా వాళ్ళకి భరోసా కల్పించింది Congress party. ఈరోజు ఈ రోజు అధికారాన్ని మీ మధ్యలోకి తీసుకొస్తా ఉంది. మరి ఈ రోజు మీ అందరు కూడా ఈ పథకాలన్నీ ఉపయోగించుకోండి. మరి పది సంవత్సరాల సంధి కుక్కిన పేర్లేక ఇళ్లకే పరిమితమైనటువంటి మీరు ఏ ఒక్కరిని కూడా అడిగితే కూడా పట్టించుకోలేనటువంటి గత ప్రభుత్వాలు మరి ఈ రోజు Congress party వచ్చిన తర్వాత మీకు స్వేచ్ఛ దొరికింది. మీ అందరికి కూడా కావాల్సినటువంటి మరి పథకాలలో ఈరోజు పెన్షన్ లేని వాళ్ళు కావచ్చు, ఇల్లు లేని వాళ్ళు కావచ్చు, ఉన్నటువంటి రేషన్ కార్డు లేకుండా కావచ్చు, ఈరోజు మహాలక్ష్మి పథకాలు కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళ కావచ్చు, అన్ని కూడా Congress party ఇవ్వడానికి మరి ఆరు గ్యారంటీలు మీ మధ్యలో తీసుకొస్తా ఉంది. అదంతా కూడా సద్వినియోగం చేసుకోండి, ఉపయోగించుకోండి. మీ అందరు కూడా దయచేసి ఒకటే చెప్తా ఉన్నా, ఇది ఒక రోజుతో అయిపోయేది కాదు, ఇది ఆరు తారీఖు దాకా కూడా మరి ఇది కొనసాగుతూనే ఉంటది. కాబట్టి ఈ రోజు అందరు కూడా మీద పడి ఇది ఒక్కరోజు అయిపోతున్నట్టుగా మీ అందరు కూడా ఆ విధంగా చేసుకోకండి. ఆరు తారీఖు వరకు మీ అందరికి కూడా ఈ ఫామ్లు ఇస్తారు. మీకు ఏమైనా అర్థం కాకపోతే కూడా మరి అక్కడ ఉన్నటువంటి హెల్ప్ డెస్క్ లో మరి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నింపిస్తారు. అధికారులు మీకు అందుబాటులో ఉంటారు. స్థానిక మరి సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, మన ఉన్నటువంటి ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అందరూ కూడా మీకుండి మరి ఇవన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఇవన్నీ కూడా ఉపయోగించుకోండి. గతంలో ఏం చేసినా Congress party చేసింది, మళ్ళీ Telangana వచ్చినాక Congress party అధికారంలోకి వచ్చినాక మీ అందరు కూడా ఈ పథకాలు ఖచ్చితంగా మేమందరం కలిసి మీకు వచ్చే విధంగా మేము చేసి పెడతామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడే ఇచ్చేసినటువంటి ఖాదర్ గారికి కూడా స్వాగతం పలుకుతూ అలాగే.